ఏపీలో కన్నుల పండుగగా ఆదివాసీ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం అరకు కాఫీ రుచి చూశారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు శుక్రవారం కన్నుల పండుగ ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ దినోత్సవ వేడుకలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మహిళా శిశు సంక్షేమ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి హాజరయ్యారు. గిరిజన సాంప్రదాయ నృత్యాల్లో కళాకారులతో పాటు సీఎం సైతం పాల్గొన్నారు. కళాకారుల డప్పు తీసుకుని స్వయంగా డప్పు వాయించారు. గిరిజన కళాకారులతో సరదాగా కాసేపు ముచ్చటించారు. గిరిజన సాంప్రదాయమైన కొమ్ము కోయ ధరించి కళాకారులతో సీఎం జత కలిశారు. ఈ సందర్భంగా గిరిజనులు ప్రదర్శించిన ఉత్పత్తుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పక్కనే ఉన్న అధికారులను పిలిచి మరీ వారితో కాఫీ తాపించారు.